Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Hyderabad లో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి, Somajiguda బ్రాంచ్. ఈ బ్రాంచ్ లో ఈ రోజు మీ అందరికీ కూడా ఒక స్పెషల్ జ్యువెలరీ ఐటమ్ అయితే షేర్ చేయబోతున్నాము. విక్టోరియన్ కాంబినేషన్ లో వచ్చిన పోల్కి సెట్స్ అండి. అలాగే వాటితో పాటు కూడా లేటెస్ట్ బ్రైడల్ లో వచ్చిన డైమండ్ సెట్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. వీటి మీద మనకి ఎలాంటి వేస్టేజెస్ కూడా ఉండవండి, జీరో పర్సెంట్ వేస్టేజెస్ ఉంటుంది. మేకింగ్ ఛార్జ్ మాత్రం మీకు పర్ గ్రామ్ కొంచెం ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. ఆ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో క్లియర్ గా మెన్షన్ చేస్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళైతే మీరు డెఫినెట్ గా స్టోర్ కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నామండి. మీరు ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ కానీ, ఎస్టిమేషన్, అలాగే ప్రొడక్ట్ ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా ఇన్ఫర్మేషన్ చెప్పేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ సెట్ వస్తే స్టార్ట్ చేద్దామండి. మనకి టూ లైన్స్ వస్తుంది అనమాట, మినీ హారం స్టైల్. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా మనకి పోల్కి డైమండ్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ ఏవైతే కొంచెం మీడియం సైజ్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా పోల్కి డైమండ్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే స్మాల్ సైజెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి న్యాచురల్ డైమండ్స్ వచ్చేస్తాయండి. విత్ మనకి టాంజనైట్స్ తో పేర్ చేశారు. అండ్ మిడిల్ లో కూడా చిన్న చిన్న రూబీ స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ మనకి చాలా ట్రెండీ కలెక్షన్స్ అవైలబుల్ లో ఉంటుందండి. ఇది మొత్తం కూడా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ లో వస్తుంది. అండ్ నెట్ వెయిట్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది, fifty eight point four grams without back chain అనమాట. బ్యాక్ చైన్ కనుక మీకు కావాలి అంటే four to six grams additional గా యాడ్ అవుతుంది. మీకు ప్రైస్ కూడా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ప్రైస్ ఉంటుందండి. నో వేస్టేజ్. మీకు ఈ ఐటమ్ లో ఈ రోజు షేర్ చేసే ఎనీ ఐటమ్ మీద అయినా సరే మీకు వేస్టేజ్ అనేది ఏమీ ఉండదు. అండ్ ఇక్కడ చిన్న పెండెంట్ ఇచ్చారు కదా విత్ రూబీస్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అనమాట, స్టైలిష్ జ్యువెలరీ. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రూబీ స్టోన్ వస్తుంది, కార్వింగ్ కాంబినేషన్ అండి. ఒక ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత నీట్ గా డిస్ప్లే అవుతుందో, చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది. ఇలాంటివి మీకు స్టోర్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ప్రైస్ డీటెయిల్స్ అది కావాలి అంటే మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ షేర్ చేస్తారు. అండ్ ఈ హారం వచ్చి మనకి చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. సో మనం కందోలి ఆప్షన్ తో కూడా మీరు చేయించుకోవచ్చు. లైక్ ఇలా శారీకి సైడ్ పెట్టుకుంటారు కదండి, లైక్ అలా కూడా చాలా బాగుంటుంది. మీకు లుకింగ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటాయి. వీటిలో విక్టోరియన్ పాలిష్ లో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ చూద్దాము. ఇది కూడా మనకి మినీ హారం టైప్ లోనే వస్తుందండి, విక్టోరియన్ ఫినిష్ వస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి రూబీస్, అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే టాంజనైట్స్ కాంబినేషన్ లో ఉంటుంది. డైమండ్స్ కూడా చూసారు కదా, మనకి సెట్ మొత్తం కూడా చిన్న చిన్న డైమండ్స్ వస్తాయి. అలాగే పోల్కి డైమండ్స్ కూడా మనకి చాలా ఎక్కువనే ఉన్నాయండి. చాలా బాగుంది సెట్ ఓవరాల్ లుక్ వచ్చి. విత్ కోరల్ కాంబినేషన్ ఇచ్చారు. కోరల్ కూడా రెగ్యులర్ షేప్ కాదండి, విత్ పంప్కిన్ షేప్ లో అయితే మనకి హైలైట్ చేశారు. ఈ సైడ్ మొత్తం కూడా ఫిక్స్డ్ కాంబినేషన్ ఇచ్చి కొంచెం పెద్ద సైజ్ ఆఫ్ రూబీ స్టోన్ ఇచ్చారు. ఈ సెట్ కూడా మనకి forty two point nine grams, around forty three grams weight లో ఉంటుంది.
అండ్ వీటిలో చిన్న చిన్నవన్నీ న్యాచురల్ డైమండ్స్ అండి. వీటన్నిటికీ కూడా మీకు diamond to diamond hundred percent buyback వస్తుంది. అలాగే పోల్కి ఉన్నాయి కదా, పోల్కి డైమండ్స్, వీటికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందండి. అలాగే ఈ రూబీ స్టోన్స్ కానీ టాంజనైట్స్ కానీ లైక్ కోరల్స్ వీటన్నిటికీ కూడా మనకి sixty five percent buyback వస్తుంది. మీకు ఇలాంటి వాటిలో బీడ్స్ కాంబినేషన్ లో కావాలి అన్నా కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఈ టూ సెట్స్ కూడా మనకి బీడ్స్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ ఫస్ట్ అయితే మనం ఈ ఫ్యాన్సీ కలర్ లో ఉన్న చూద్దాము. చక్కగా మనకి న్యాచురల్ బీడ్స్ కాంబినేషన్ లో వచ్చేస్తాయి. లావెండర్ అలాగే గ్రీన్ కాంబినేషన్ తో వస్తుందండి. అండ్ పెండెంట్ కూడా చూడొచ్చు, చాలా యూనిక్ గా ఉంటుంది. కంప్లీట్ కూడా మనకి చిన్న చిన్న డైమండ్స్ అలాగే పోల్కి డైమండ్స్ రెండింటి కాంబినేషన్ లో ఉంటుంది. న్యాచురల్ డైమండ్స్ ఉన్నాయి, పోల్కి డైమండ్స్ ఉన్నాయి. అండ్ పెండెంట్ కూడా చూసారు కదా, మనకి same beads two colour combination లో పెండెంట్ కూడా చాలా యూనిక్ గా ఉందండి. లైక్ ఇలా మనకి స్క్వేర్ షేప్ ఇచ్చి కింద డ్రాప్ ఇచ్చారు, చాలా బాగుంది పెండెంట్ వచ్చి. అండ్ సైడ్ కూడా మీరు ఇక్కడ క్లియర్ గా అబ్జర్వ్ అబ్జర్వ్ చేయండి. ఈ చిన్నవన్నీ కూడా న్యాచురల్ డైమండ్స్, వాటికే మీకు హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుంది. అండ్ ఈ పెద్దవన్నీ కూడా పోల్కి డైమండ్స్, వీటికి eighty five percent buyback వస్తుంది. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి seventeen point nine grams only అండి, అరౌండ్ ఎయిటీన్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది. రెగ్యులర్ గోల్డ్ ఫినిష్ వస్తుంది. ఇవన్నీ కూడా eighteen carat gold. And next Victorian finish లో చూద్దాము. ఇందులో మొత్తం కూడా మనకి పోల్కి స్టోన్సే వస్తాయండి, పోల్కి డైమండ్స్ వస్తాయి. అండ్ మీరు పెండెంట్ కనుక చూస్తే చూడండి ఎంత పెద్ద పెండెంట్, చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఫినిష్ కూడా మనకి విక్టోరియన్ ఫినిష్ ఉంటుంది. డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందండి. లైక్ మనకి three D style of design వస్తుంది. పెండెంట్ కూడా డబుల్ స్టెప్ పెండెంట్, కింద చిన్న బుట్టిస్తారు విత్ మనకి రూబీ బీడ్స్ హ్యాంగింగ్ ఉన్నాయి, పర్ల్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. అండ్ పైన కూడా చూసినట్లయితే ఒక ఫైవ్ లైన్స్ ఆఫ్ మనకి pearl and ruby alternate combination లో ఇచ్చేసారు. మిడిల్ లో మనకి చిన్న పెండెంట్స్, సైడ్ పెండెంట్స్ లాగా పీకాక్ వస్తుంది. కంప్లీట్ కూడా విక్టోరియన్ ఫినిష్ ఉంటుంది. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మీకు weight forty nine point seven grams weight. పోల్కీలో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. లైక్ పెండెంట్ స్టైల్ కానీ, ఇలా బీడ్స్ కాంబినేషన్ కానీ, విక్టోరియన్ స్టైల్ కానీ, number of variety, huge varieties ఉంటాయి. బట్ మనకి వీడియోలో ఎక్కువ షేర్ చేయలేం కాబట్టి మీకు లిమిటెడ్ గా ఒక ఫోర్ వెరైటీస్ షేర్ చేశాను. మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు బోల్డ్ అండ్ వెరైటీస్ ఉంటాయి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ మీరు వర్చువల్ గా అయినా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ఉంటుందండి, ట్రస్టెడ్ గా ఉంటుంది. కంప్లీట్ గోల్డ్ కూడా మనకి హాల్ మార్క్ గోల్డ్ ఉంటుంది. మీకు అందులో అయితే ఎలాంటి డౌట్ ఉండని అవసరం లేదు. నెక్స్ట్ కొన్ని డైమండ్స్ కాంబినేషన్ లో మనం కొన్ని సెట్స్ చూద్దాం. కొన్ని డైమండ్ సెట్స్ చూద్దామండి. నేను ఇక్కడ జస్ట్ సింపుల్ టు హెవీ అన్నట్లు ఒక ఫోర్ సెట్స్ అయితే ఈ రోజు మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ బ్యూటిఫుల్ సెట్ చూద్దాము. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా హెవీ కాంబినేషన్ ఉంటుందండి. లైక్ ఇలా చోకర్ టైప్ లో నెక్ ఫుల్ గా ఉంటుంది. బట్ మీకు ఫాలింగ్ ఉంటుంది, మరీ స్టిఫ్ అయితే ఏం కాదు, మీకు ఫ్లెక్సిబుల్ గానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి మంచి ఫ్యాన్సీ కలర్ లో వస్తాయండి ఎమరాల్డ్స్. అండ్ ఇక్కడ ఇది మిడిల్ పార్ట్ వచ్చి మనకి చేంజబుల్ ఆప్షన్ ఉంటుంది. మీకు చేంజబుల్ లో మీరు డిఫరెంట్ కలర్స్ ఆఫ్ స్టోన్స్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు, మరి మీరు మాన్యువల్ గానే చేసేసుకోవచ్చు అండి.
అండ్ సైడ్ మొత్తం కూడా ఇవన్నీ ఫిక్స్డ్ కాంబినేషన్ లో ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి నెట్ వెయిట్ మనకి seventy six point seven grams weight gold ఉంటుంది. అలాగే డైమండ్స్ వచ్చేటప్పటికి సెవెన్ పాయింట్ టూ క్యారెట్స్ వస్తాయండి. మీకు ఇందులో డైమండ్ క్యారెట్ ప్రైస్ వచ్చేటప్పటికి fifty six thousand five hundred rupees ఉంటుందండి. అండ్ మనకి ఎంటైర్ Hyderabad లో మీరు చూసుకుంటే ఈ న్యాచురల్ డైమండ్స్ మీద the best price అనే చెప్పొచ్చు. అండ్ that ఇవన్నీ కూడా మీకు ఐజిఐ సర్టిఫికేషన్ తో వస్తాయండి. విత్ ఈఎఫ్ కలర్ ఉంటుంది, వివిఎస్ క్లారిటీ ఉంటుంది. అండ్ మనకి ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మీకు కంప్లీట్ కూడా విత్ సర్టిఫికేషన్ వస్తుందండి. గవర్నమెంట్ సర్టిఫైడ్ ఉంటాయి. ఆర్నమెంట్ డీటెయిల్స్ అన్ని మీరు త్రూ ఆన్లైన్ అయినా మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే లైక్ మనకి అది ప్యూరిటీ ఎలా ఉంది, ఆర్నమెంట్ వెయిట్ ఎలా ఉంది, అది మొత్తం హాల్ మార్క్ ఎక్కడైంది, అన్ని డీటెయిల్స్ కూడా మీరు త్రూ ఆన్లైన్ చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, చేంజబుల్ కాంబినేషన్ తో వస్తుంది విత్ డిటాచబుల్ పెండెంట్ అన్నమాట. ఇది కూడా మనకి బ్రైడల్ సెట్ లోనే వచ్చేస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి ఎమరాల్డ్స్ కాంబినేషన్ లో వెరీ లిటిల్ బిట్ రూబీస్ వస్తాయండి. జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ రూబీస్ మాత్రమే ఉన్నాయి. రిమైనింగ్ మొత్తం కూడా మనకి ఎమరాల్డ్ కాంబినేషన్ ఉంటుంది. ఇక్కడ పెండెంట్ ఉంది కదా, ఇది వచ్చి మీకు డిటాచబుల్ కాంబినేషన్ వస్తుందండి. మీరు ఈజీగా రిమూవ్ చేసుకొని లైక్ మాంటికా లాగా కానీ లేదు పెండెంట్స్ లాగా కానీ యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో వచ్చేటప్పటికి మనకి డైమండ్స్ వచ్చి ఫైవ్ పాయింట్ త్రీ క్యారెట్స్ ఉంటాయి. అలాగే నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేటప్పటికి sixty seven point one gram weight వస్తుంది. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వస్తుందండి. కంప్లీట్ కూడా మనకి గోల్డ్ ఫినిష్ ఉంది, రోజ్ గోల్డ్ ఏం కాదు, గోల్డ్ ఫినిష్ వస్తుంది. And next one detachable combination లోనే ఇంకొక బ్యూటిఫుల్ బ్రైడల్ నెక్లెస్. ఇది వచ్చి మీకు డబల్ స్టెప్ ఉంది కదా, ఇది మనం సింపుల్ లాగా పెట్టుకోవచ్చు, లేదు ఇలా హెవీ ఫంక్షన్ అయితే హెవీగా యూస్ చేసుకోవచ్చు. పెండెంట్ ఒక్కటి మీకు యూస్ చేసుకోవచ్చు, ఆర్ పెండెంట్ ఇక్కడ మనం సింపుల్ గా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. టోటల్ మనం ఫైవ్ వేస్ గా యూస్ చేసుకోవచ్చు ఇది. అండ్ that మనకి ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా మిడిల్ పార్ట్ లో, ఈ త్రీ కూడా మీకు చేంజబుల్ ఆప్షన్ లో వస్తుంది. మీకు కావాల్సిన స్టోన్స్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. సైడ్ కి మొత్తం కూడా మీరు ఆ డిజైన్ కానీ ఆ డైమండ్ ఫిట్టింగ్ కానీ మీరు అంతా చెక్ చేసుకోవచ్చు అండి. ఎంత నీట్ నీట్ గా ఉంటుంది ఫిట్టింగ్ కానీ ఫినిష్ కానీ. అండ్ డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉంటాయండి. ఈ సెట్ లో six point six nine carats of diamonds ఉంటాయి. అలాగే నెట్ గోల్డ్ వచ్చి seventy point five grams gold ఉంది. And last but not the least అండి, ఒక సింపుల్ సెట్ షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా చాలా యూనిక్ గా ఉంటుంది. చాలా కంప్లీట్ డిఫరెంట్ సెట్ అని చెప్పొచ్చు. కంప్లీట్ కూడా ఇలా లైక్ మనకి flower design with emerald combination ఇచ్చారు. డైమండ్ కి ఎమరాల్డ్ ఎప్పుడు కూడా ఫ్యాషన్ లో ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి only thirty six point six grams weight వస్తుందండి. అండ్ మనకి ఇందులో డైమండ్స్ కూడా కొంచెం తక్కువే ఉంటాయి మన ప్రీవియస్ సెట్స్ తో కంపేర్ చేస్తే. ఇందులో డైమండ్స్ వచ్చేటప్పటికి త్రీ పాయింట్ ఫోర్ క్యారెట్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇవన్నీ కూడా ఎమరాల్డ్స్ వస్తాయి విత్ సౌత్ సీ పర్ల్స్. ఇందులో ఏదైతే డైమండ్ ఉందో ఆ డైమండ్ కి మీకు diamond to diamond hundred percent కూడా బైబ్యాక్ వాల్యూ ఉంటుంది. అలాగే రూబీస్ కానీ ఎమరాల్డ్స్ కానీ పర్ల్స్ కానీ వీటన్నిటికీ కూడా మీకు sixty five percent buyback value ఉంటుందండి. ఈ పర్ల్స్ కి beads కి ఇలాంటి వాటికి బయట ఎవరు కూడా ఇవ్వరు, బట్ మనకి ముకుందా వాళ్ళు ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీకు స్పెషల్ గా ఇస్తున్నారు.
సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డెఫినెట్ గా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ప్రైస్ ఎంత ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు ఒక క్లారిటీ ఎస్టిమేషన్ ఇస్తారు. గోల్డ్ ప్రైస్ ఎలాగో మారుతూ ఉంటుంది కదా, సో అందుకని మీకు నేను పర్టికులర్ ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. మీరు ప్రైస్ కోసం ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి కలెక్షన్స్ కోసం Mukunda jewellers కి విజిట్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.